మీ పేరేంటండి?
సిహెచ్ నాగరాజు అండి,
ఏ ఊరండి?
పోతేపల్లి,
పోతేపల్లి. ఏ ఊరు దగ్గర వస్తుంది?
ద్వారకా తిరుమల మండలం.
ద్వారముల దగ్గర మండలం, పోతేపల్లి గ్రామం.
అవునండి.
మీరు మా పంట వేశారు కదా, వంగ పెట్టారు కదా, ఏ రకం పెట్టారండి?
కావేరి అండి,
Kaveri seeds. ఎక్కడ తెచ్చారండి?
కోనసనపల్లి.
ఎన్ని రోజులు అవుతుందండి పంట పెట్టింది?
పంట మార్చి స్టార్టింగ్లో వేసామండి.
మార్చి స్టార్టింగ్లో వేసారు.
40 డేస్కి కాపు ఎత్తుకుందండి. ఇప్పుడు ప్రజెంట్ ఫుల్గా కాస్తుందండి. ఇంకో నెల 2 నెలల వరకు కాయొచ్చండి.
కాస్తుంది. కాయ ఇప్పుడు ఎలాగుందండి మనకి? ఇప్పుడు
కాయ కలర్ బాగుందండి. మార్కెట్లో కూడా బాగా స్పీడ్గా వెళ్తుందండి.
ఏమన్నా చెట్టుకి ఏమన్నా తెగుళ్ళు అలాంటివి ఏమైనా వస్తున్నాయండి?
గుర్తుకోపండి కాపు కూడా బాగా కాస్తుంది, బాగుంది.
కాపు కూడా గుత్తు కాపు చాలా బాగుంది వెరైటీ అయితే.
ఇంతకుముందు వేరే వెరైటీలు వేసారు, వాటికి వీటికి డిఫరెన్స్ ఏమైనా ఉందండి?
మనం సబ్బవరం పెట్టుకోవడం కానీ వరకు అవి పోయడానికి ఇబ్బందిగా ఉండేదండి. ఇది మనం కూలీలతో పని లేకుండా మనం వెళ్ళి పొద్దున్నే వెళ్ళి కోసుకుని తెచ్చేసుకోవచ్చండి.
ఓకే అండి.
మార్కెట్ సులువుగా ఉంటుందండి.
కోతకు చాలా సులువుగా ఉంటుంది. దిగుబడి ఎలా వస్తుందండి?
కొంచెం మందులు లేటుగా కొట్టినా కానీ కాపు ఎక్కువగా ఉంటుందండి,
కాపు ఎక్కువ కొంచెం, అంటే మేనేజ్మెంట్ తక్కువ ఉంటుంది మనకి, తక్కువ ఉంటుంది, ఖర్చు తక్కువ, దిగుబడి బాగా వస్తుంది.
తక్కువ ఉంటుందండి. మెయింటెనెన్స్ ఖర్చులు తక్కువ ఉంటుందండి. తక్కువ పెట్టుబడి, దిగుబడి బాగుంటుందండి.
ఎంత పెట్టారండి పొలం? ఎంత పెట్టారు?
మేము ఒక 40 సెంట్లు పెట్టామండి.
ఒక 40 సెంట్లు పెట్టామండి.
బాగానే ఉందండి. మార్కెట్ అనుకూలంగా ఉన్నప్పుడు డబ్బులు బాగా వచ్చినాయండి. కొంచెం తక్కువగా ఉన్నప్పుడు మనకి
అంటే రేటు తక్కువ ఉన్నా కాబట్టి ఇదిగా ఉండి
కొంచెం ఇదిగా ఉన్నది. మనకు కాపు అయితే బాగా కాసిందండి.
బాగా వస్తుంది.
స్పీడ్గానండి బ్యాగు లెక్క తీసేసుకుంటారండి. మనకు ఆ ఇబ్బంది ఏం లేదండి.
వచ్చిన తర్వాత వెంటనే అయిపోద్ది.
వెంటనే పక్కకు పెట్టేసుకుంటారండి, తీసుకెళ్ళిపోతారు అలసిపోతే.
ఓకే ఓకే అండి.
మనకి బాగుంటే కొంతమంది ఇక్కడ దగ్గరలో వాళ్ళు బ్యాగులు అమ్ముకోవడానికి లూజ్ తీసుకుంటారండి. మనకి డిమాండ్ కొన్నప్పుడు లూజ్ ఇమ్మంటే బ్యాగ్ లెక్క కాడ పెట్టేసుకుంటారు.
ఇప్పుడు బేరగాళ్ళు వస్తున్నారు కదా, కాయలు చూస్తున్నారు, రంగు ఇట్లా కొంచెం వాళ్ళు ఏమంటున్నారు అండి?
బాగున్నాయి అంటున్నారు. మరి వాళ్ళు బాగుండబట్టే కానీ బ్యాగ్ లెక్క మళ్ళీ తీసుకున్నారండి, బాగుంటున్నారు, తీసుకెళ్ళిపోతున్నారు.
అడుగుతున్నారు.
బండి దింపక ముందే అసలు బ్యాగ్
ఓకే ఓకే అండి,
బ్యాగ్
తీసుకెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోతున్నారు.
తీసుకెళ్ళిపోతున్నారండి.
ఓకే అండి, ఓకే అండి, thanks అండి.
ఇబ్బంది ఏం లేదండి, బాగానే ఉంది. మా ద్వారాగా కావేరీ అండి.
ఏ విత్తనం అండి ఇది?
417 417
కావేరీ సీడ్స్. నా
మన ద్వారా ఇంకో 2 ఎకరాలు పెట్టించుకోండి మా ఊర్లోనే.
Kaveri 417.
మీ పెట్టడం చూసిన తర్వాత, పంట చూసిన తర్వాత వేరే వాళ్ళు పెట్టారు, వాళ్ళకి ఎలాగుందండి?
పెట్టారండి, వాళ్ళకే బాగుందండి. ఇక్కడికి వచ్చారండి రైతులు, వాళ్ళని కూడా కనుక్కోండి.
తెగుళ్ళు అలాంటివి ఏమి లేవు కదా?
ఏం లేవండి, బాగా కాస్తున్నారండి.
చాలా బాగుంది. ఈ విత్తనం వచ్చరికి
ఇవి మార్చి నుంచి ఏప్రిల్, మే, మార్చి బాగా కాస్తాయండి.
మార్చి బాగా కాసినాయి, బాగా.
బాగా ఏప్రిల్ మార్చి బాగా కాస్తాయండి.
ఓకే అండి.
ఆ రోజుతో కాపు ఉన్నా ఏం లేదని తక్కువ ఉంటుందండి. ఇప్పుడు బాగా కాసిందండి.
అది పర్లేదు. ఇప్పుడు మళ్ళీ వేరే రైతులు ఉంటారు కండి.
ఇదే సంత అండి?
ఇది దోపచారులు అండి.
దోపచర్ల సంత. Okay
అలాగా
okay sir, thank you, thank you very much. Thank you sir.